నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani IFT కార్యాలయంలో సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ధర్నాలకు సంబంధించిన కరపత్రాన్ని ఈరోజు ఆవిష్కరించారు. ఈ సమావేశానికి సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ మాట్లాడుతూ రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు తదితర అనేక సమస్యల పరిష్కారం కోసం పేద ప్రజలు సంవత్సరాల తరబడి ఎదురు చూస్తున్నారని, కేసీఆర్ నిరంకుశ పాలన పోయి కాంగ్రెస్ పాలన వచ్చిందని, కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎన్నో వాగ్దానాలు చేసిందని, 6 గ్యారెంటీలు ఇంకా ఎన్నో హామీలు మేనిఫెస్టోలో ఇచ్చిందని, ఇచ్చిన వాగ్దానాలలో జాప్యం ఉందన్నారు. కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం ప్రజా డిమాండ్ల పరిష్కారం కోసం తక్షణం పూనుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ డిమాండ్ల సాధన కోసం సిపిఎంఎల్ మాస్ ప్రజాపంథా రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీ ఆందోళన నిర్వహించాలని భావించిందన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, అంతర్గాం మండల కార్యదర్శి గుమ్మడి వెంకన్న, నాయకులు ఆడెపు శంకర్, మార్తరాములు, గొల్లపల్లి చంద్రయ్య, గూడూరి వైకుంఠం, పెండ్యాల రమేష్, కోడిపుంజుల లక్ష్మి, కట్ట తేజేశ్వర్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పిలుపునివ్వడం జరిగింది. 22 తారీఖులో రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ తహసీల్దారులకు వినతిపత్రం ఇవ్వాలని, 29 తారీఖు రోజున కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహిస్తారని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే పెద్దపల్లి జిల్లాలో గోదావరిఖనిలో ఈరోజు సమావేశం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలన్నింటిని కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పేదలకు రేషన్ కార్డులు తక్షణమే ఇవ్వాలని, ఇండ్లు నిర్మించాలని, భవన నిర్మాణ కార్మికులకు అన్ని రకాల హక్కులు కల్పించాలని, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని, ఈరోజు ఏ ప్రభుత్వం ఏ వాగ్దానాలు ఇచ్చిందో నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, కేసీఆర్కు వ్యతిరేకంగా అన్ని వాగ్దానాలు అమలు చేస్తానని, స్వేచ్ఛ ఇస్తానని ఏ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి చెప్పాడో అది 7 నెలలు గడిచినా కూడా ఇప్పటికి కూడా ఇవ్వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే హామీలను అమలు చేయాలని, అమలు చేసేంతవరకు సిపిఎంఎల్ ప్రజాపంథా మాసులైన ఆధ్వర్యంలో ప్రజలతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద 40% డిస్కౌంట్. వివరాలకు 8866567108కు ఫోన్ చేయండి.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రజల పక్షాన ప్రశ్నిస్తామని, ప్రజలకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ప్రజలు కోరుకుంటున్నారని, రామగుండం నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చేందుకు రామగుండం రచ్చబండ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లుగా రామగుండం మాజీ శాసనసభ్యుడు, పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కోరుకంటి చందర్ అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జరిగిన ముఖ్య నాయకుల సమావేశం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్లాకుల వేలం నిర్ణయాన్ని, సింగరేణి పట్ల వారి విధానాన్ని ఎండగట్టి రచ్చబండ కార్యక్రమంలో తీర్మానం చేయడం జరుగుతుందన్నారు. రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ పునర్వైభవం కోసం కృషి చేస్తామని, నాయకులు, కార్యకర్తలు అందరూ సైనికుల్లా పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు పిటి స్వామి, నడిపెల్లి మురళీధర్రావు, ఆముల నారాయణ, కన్నూరి సతీష్ కుమార్, కల్వచెర్ల కృష్ణవేణి, బాదే అంజలి, అడ్డాల గట్టయ్య, జనగామ కవిత సరోజిని, జేవి రాజు, పర్లపెల్లి రవి, మాదాసు రామ్మూర్తి, జాహీద్ పాషా, రాకం వేణు, నారాయణ దాస్ మారుతి, కౌటం బాబు, నీరటి శ్రీనివాస్, అనుముల కళావతి, ముద్దసాని సంధ్యారెడ్డి, చింటూ, కోడి రామకృష్ణ, గుంపుల లక్ష్మి, రమ్య తదితరులు ఉన్నారు.
రామగుండం నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో గౌరవనీయులు బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారు, వర్కింగ్ ప్రెసిడెంటు కేటీ రామారావు అన్న గారు, కొప్పుల ఈశ్వరన్న గారు ప్రజా సమస్యల కోసం బీఆర్ఎస్ పార్టీ ముందున్నది. ఆనాడు ప్రజల ఆకాంక్ష కోసం నిలబడి కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ. అధికారం ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడాలని పెద్దలందరి ఆలోచన మేరకు రామగుండం నియోజకవర్గంలో ప్రజల పక్షాన ప్రజల సమస్యలను ఎలుగెత్తి చాటేటువంటి విధంగా ప్రజాప్రతినిధికి, అధికారులకు, ప్రభుత్వానికి స్థానికంగా ఉన్నటువంటి ప్రజల ఆలోచనలను, ఆకాంక్షలను తెలియజెప్పేటువంటి విధంగా రామగుండం రచ్చబండ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రారంభం చేసుకోవడం జరుగుతూ ఉన్నది. రేపు ఉదయం 10 గంటలకు జనగామలో ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టి 28 గ్రామాలు, 58 డివిజన్లలో ఈ కార్యక్రమము నిర్విరామంగా కొనసాగుతుంది. ఆ గ్రామంలో, ఆ డివిజన్లో ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు, ప్రజల ఆలోచనలు, ప్రజా ఆకాంక్షల కోసం బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన నిలబడుతుందని ప్రజలకు పూర్తి స్థాయిలో విశ్వాసాన్ని కల్పించి, అదేవిధంగా సింగరేణి బొగ్గు బ్లాక్లను వేలం వేస్తున్నటువంటి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు రామగుండం నియోజకవర్గ ప్రజల ఆలోచనలను తెలియజెప్పేటువంటి విధంగా తీర్మానాలు చేసి ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఈ వేలం పాటలు రద్దు చేయాలని కూడా ఈ యొక్క రచ్చబండలలో తీర్మానాలు చేయడం జరుగుతుంది. స్థానికంగా చాలా రోజులుగా ఉన్నటువంటి సమస్యలను ఎన్నికలలో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం కోసం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ కూడా ఈ యొక్క రచ్చబండ ద్వారా ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ యొక్క అధికారులకు తెలియజెప్పడం జరుగుతుంది.
కాబట్టి ఆ క్వార్టర్స్ని చూస్తున్నాను. అట్లాగే.
గోదావరిఖని గ్రామ పంచాయతీ నుంచి రామగుండం కార్పొరేషన్గా మార్పు చెందినందున అభివృద్ధి విషయంలో ప్రజలు, కార్మికుల సహకారం ఎంతైనా అవసరం ఉందని AITUC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి పేర్కొన్నారు. ఈరోజు గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటీసీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడారు. రామగుండం కార్పొరేషన్లో జనాభా పెరిగినందున దానికి తగ్గట్టుగా కరీంనగర్ కార్పొరేషన్కు ధీటుగా రోడ్డు వెడల్పు తదితర అభివృద్ధి పనులు చేపట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో సింగరేణి యాజమాన్యం శివాజీనగర్, లక్ష్మీనగర్లో ఉన్న క్వార్టర్లను తొలగించడం జరుగుతుందని, ఈ విషయంలో గుర్తింపు సంఘాన్ని బద్నాం చేస్తూ కొందరు అర్ధరహితంగా విమర్శలు చేయడం సరికాదన్నారు. గోదావరిఖని జనాభా అవసరాలకు తగిన విధంగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉందన్నారు. అందుకోసం కష్ట నష్టాలు ఉంటాయని, కొన్ని ఇబ్బందులు తప్పవని వారన్నారు. కొంతమంది స్వార్థం కోసం పట్టణ అభివృద్ధిని అడ్డుకోవడం, కోర్టుకు వెళ్లడం సరియైంది కాదన్నారు. రోడ్డు వెడల్పులో క్వార్టర్స్ కోల్పోతున్న కార్మికులకు, ఉద్యోగులకు సెక్టార్ 1లో క్వార్టర్ అలాట్ చేయాలని ఏఐటీసీ యాజమాన్యానికి చెప్పడం జరిగిందన్నారు. అభివృద్ధి విషయంలో ఇక నుంచి గుర్తింపు సంఘంతో యాజమాన్యం సంప్రదించి సమన్వయం చేసుకుని ముందుకు వెళ్తే బాగుంటుందని వారు సూచించారు. శివాజీనగర్, లక్ష్మీనగర్లో ఉన్న క్వార్టర్లో ఉన్న కార్మికులకు సెక్టార్ 1లో క్వార్టర్లు కేటాయించేంత వరకు కరెంటు, నీటి కనెక్షన్ తొలగించవద్దని సింగరేణి యాజమాన్యాన్ని వారు కోరారు. ఏఐటీసీ కార్మికుల పక్షాన ఉండి వారి సంక్షేమం కోసం పాటుపడుతుందన్నారు. ఈ సమావేశంలో నాయకులు అరెల్లి పోషం, రంగు శ్రీనివాస్, మిట్టె శంకర్, మానాల శ్రీనివాస్, చెప్యాల భాస్కర్, దాసరి అనిల్, పేరుమాళ్ళ రమేష్ గౌడ్, తాళ్లపల్లి శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, ఓన్నాల లక్ష్మీనారాయణ, పోతుగంటి వెంకటేష్, బోడగుండు కనకయ్య, తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు ఉన్నారు.
ఈ మధ్యకాలంలో క్వార్టర్ల కూల్చివేత అనే అంశం మీద గందరగోళం, గజిబిజి, కొంత అయోమయం ఏర్పడింది. ప్రభుత్వము, యాజమాన్యము, గుర్తింపు సంఘము కలిసి విధి విధానాలు రూపొందించి సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ముందడుగు వేస్తే బాగుండేది. అయినప్పటికీ అభివృద్ధి అనేది అందరికీ అవసరమే. ఒకనాడు జనగామ గ్రామ పంచాయతీగా ఒక చిన్న గ్రామంగా ఉండేది మనది. ఆ తర్వాత 81, 82 ప్రాంతంలో తెలుగుదేశం పుట్టిన తర్వాత నోటిఫైడ్ ఏరియాగా మారింది. ఆ తర్వాత మున్సిపాలిటీ అయింది. ఆ తర్వాత నగర పరిషత్, కార్పొరేషన్ అయింది. కరీంనగర్కు ధీటుగా మన గోదావరిఖని అభివృద్ధి చెందుతున్నది. నానాటికి జనాభా పెరుగుతున్నది. అదేవిధంగా వాడలు, వీధులు, మేడలు అన్నీ జరుగుతున్నాయి. జనగామ అడ్డగుంటపల్లిగా ఉన్నటువంటి ఒక కుగ్రామం ఇప్పుడు ఒక నగరం అయింది. భవిష్యత్తులో కూడా ఇంకా పెరగాల్సిన అవసరం ఉన్నది. కొత్త బావులు రావాల్సిన అవసరం ఉన్నది. జనాభాకు తగినట్టుగా రోడ్లు, మార్కెటు, బజారు అన్నీ కూడా కొంత విశాలంగా ఉండవలసిన అవసరం ఉన్నది.
అందుకని అభివృద్ధి అనే అంశానికి తప్పనిసరిగా ఎఐటియుసి సహకరిస్తుంది. అభివృద్ధి జరగవలసిందే. అభివృద్ధి జరిగేటప్పుడు కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటిని కొంత భరించవలసిన అవసరం కూడా ఉంటుంది. 60-70 ఏళ్ళ కింద కట్టిన క్వార్టర్సు ఇప్పటికీ పాతబడ్డాయి, రిపేర్స్ కూడా సరిగా లేవు. అనేక మంది పాత తరం పదవీ విరమణ పొందారు, రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా క్వార్టర్లు అప్పచెప్తే కొత్త వాళ్ళకు కూడా కేటాయించే అవకాశం ఉంటుంది. అందుకని గుర్తింపు సంఘం తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా, మేమేమన్నా సంతకం పెట్టినామా, లేకపోతే అక్కడ పోయి ఏమన్నా అగ్రిమెంట్ చేసుకున్నామా? అందుకనే మా ఉద్దేశం ఏమిటంటే ముందే ఇది ఈ కార్యక్రమం ఏదైతే ఇది మంచి కార్యక్రమం, బృహత్తరమైన కార్యక్రమం, మన నగరము భవిష్యత్ తరానికి ఒక ఆదర్శంగా, ఒక మంచి మోడల్గా తీర్చిదిద్దవలసిన అవసరం ఉన్నది. కానీ ముందే ఒక నిర్ణయము, ఒక విధి విధానాలు సమిష్టిగా అనుకోకపోవడం వల్ల కొంత గందరగోళం, అయోమయం. ఇప్పుడు కొంతమంది హీరోలు బయలుదేరారు. అంటే కార్మికులకు వాళ్ళే వెన్నంటి ఉంటాం, వాళ్ళే అడ్డుకుంటాం, మేము కాపాడుతాం అని చెప్పి వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతున్నారు. సరే, ఎవరి వెనక ఏం జరుగుతుంది, ఎవరు ఎందుకు లబ్ధి కోసం, ఎవరు దేనికోసం పనిచేస్తారనేది అందరికీ తెలుసు. కానీ ఎఐటియుసి అనేది తప్పనిసరిగా కార్మికుల వెన్నంటి ఉంటుంది. వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, వాళ్ళకి పునరావాసం, వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా ఎఐటియుసి పనిచేస్తుంది. అందుకొరకు ఇప్పటికైనా మేము విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, ఎవరైతే క్వార్టర్ లూజర్స్ ఉన్నారో, ఎవరైతే క్వార్టర్లు కోల్పోయే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే కూల్చివేతకు గురవుతున్నారో వాళ్ళు గుర్తింపు సంఘాన్ని సంప్రదించండి. వాళ్ళకి ఎలాంటి సౌకర్యం కావాలన్నా, ఎలాంటి అవసరం ఉన్నా, వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఆల్టర్నేట్గా ఎలాంటి అరేంజ్మెంట్స్ కావాలన్నా తప్పనిసరిగా గుర్తింపు సంఘం బాధ్యత వహిస్తుంది. అంతేకాని విధ్వంసం జరుగుతుంటే చూస్తూ ఊరుకునే సంఘం కాదు మాది. అందుకని దయచేసి అందరూ గమనించండి. అందరం కలిసి అభివృద్ధికి సహకరిద్దాం. ప్రభుత్వమైనా, యాజమాన్యమైనా, గుర్తింపు సంఘమైనా అందరం కలిసి పనిచేయవలసిన అవసరం ఉన్నది. కార్మికులు కూడా గమనించాలి.
నిన్న 86 కోటర్లకు కరెంటు తీసేయడం అన్నది జరిగింది. అందులో చాలామంది మా యూనియన్ ఆఫీస్కు వచ్చి ఫోన్ చేసి బాధపడడం జరిగింది. మేము మొదటనే చెప్పాం, యాజమాన్యం ఏదైతే సెక్టర్ 2లో క్వార్టర్ అలాట్మెంట్ చేశారో దాన్ని మొదటిగా నేను ఖండించి సెక్టర్ 1లో క్వార్టర్లు పోతున్నాయి కాబట్టి సెక్టర్ 1లోనే ఇవ్వాలనేది మేము మొదట చెప్పడం, దా లెటర్లు కూడా వాపసు ఇప్పించినాం. తరువాత వీరు కోర్టుకు వెళ్ళడం, యాజమాన్యం ఇక్కడ ప్రభుత్వం రోడ్డుకు వెడల్పులో భాగంగా చేయాలని చెప్పి వాళ్ళు కార్మికుల మీద ఒత్తిడి చేయడం ఇది సరైన విధానం కాదు అని మేము ఆ రోజు కూడా చెప్పినాం. మేము ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం. విధి విధానాల దానిలో సమిష్టి నిర్ణయం దానిలో యాజమాన్యం ప్రభుత్వం విఫలమైంది. ఎందుకంటే యూనియన్లను పిలిచి కార్మికులను కూర్చుండబెట్టి విషయము ఇక దీనికోసం మీరు కోటారు కాల్ చేయాలి అని అన్నప్పుడు ఆ కార్మికులు ఏమంటారంటే, మేమన్నాం ఇవాళ ఒక్కొక్కరు 2 లక్షలు లక్ష పెట్టుకొని వాళ్ళ పిల్లలు ఉన్నారు కాబట్టి, పెద్ద మనసు తల్లిదండ్రులు ఉన్నారు కాబట్టి నువ్వు ఇచ్చే క్వార్టరు రెండే రూములు ఉంటాయి, ఆ రెండు రూములలో ఎవరు ఉండలేరు కాబట్టి చాలామంది ఖర్చు పెట్టుకొని కట్టుకున్నారు కాబట్టి వారికి నచ్చిన క్వార్టర్లు ఏదైతే సెక్టర్ 1లోనే ఇవ్వాలి, వారు కట్టుకునేదాకా టైం ఇవ్వాలని కూడా మేము చెప్పడం జరిగింది. దీన్ని తొందరపాటుగా వారు కోర్టుకు పోవడం, యాజమాన్యము ఇక్కడున్న వారు కొద్దిగా సీరియస్గా తీసుకోవడం, కరెంటు కట్ చేయడం అని లేదా నోటీసులు పంపించడం అని, ఏదో ఒకటి రెండు కోటాలు కూల్చితే వీళ్ళు భయాందోళనకు ఖాళీ చేస్తారని చెప్పి ఇది భయాందోళనకు గురి చేస్తున్నారు. ఇది ఏది ఏమైనా సంస్థ అయినా కార్మికులైనా గవర్నమెంట్ అయినా అంతా మనం ఒకటే. ఈ అభివృద్ధికి మనం సహకరించుదాం, కానీ ఒప్పించి మెప్పించి చేయాలి. ఒప్పించి మెప్పించి చేస్తే అందరికీ సంతోషకరమైన విషయం. మేము ఇప్పుడు ఏమని చెప్తున్నామంటే రోడ్డుకు అభివృద్ధికి మేము వ్యతిరేకమేం కాదు, కానీ కొంతమందికి విధి లేని పరిస్థితులలో ఉన్నారు, కొంతమంది పేషెంట్లు ఉన్నారు, కొంతమంది హోటల్ కాల్ చేయలేని పరిస్థితులలో ఉన్నారు. వారిని కూర్చుండబెట్టి 2-3 కౌన్సిలింగ్లకు కంపెనీ పిలిచింది, కానీ వాళ్ళు బాధలో ఉండి కొంతమంది అయ్యారు, కొంతమంది కాలేదు. కాబట్టి ఆ కాని వాళ్ళని కూడా నచ్చజెప్పి విషయం వాళ్ళకి చెప్తే ఆహా ఇదా అనేది వారికి అర్థమవుతుంది. కాబట్టి మేము యజమాన్యానికి ఒకటే చెప్తున్నాం, మాట మాటకు మీరు భయాందోళన చేస్తే అది సరి అయిన విధానం కాదు. మేము యూనియన్గా ఏం చెప్తున్నామంటే సెక్టర్ 1 అంటే బేషరతుగా వారికి కోటార్లు కేటాయించాలి, కౌన్సిలింగ్ ద్వారా కాదు. కౌన్సిలింగ్ రమ్మనంటే వారు ఏమనుకున్నారంటే
వితౌట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వితౌట్ ఎంప్లాయీస్ క్వార్టర్ కాల్ చేసి వాళ్ళకి ఇవ్వాలని.
వారు ఏమనుకున్నారంటే కౌన్సిలింగ్ అంటే ఏదో అనుకుంటున్నారు. కానీ మనమేమంటున్నామంటే ఏదే క్వార్టర్ ఖాళీ అయితే ఆ కార్మికుడు చూసుకుంటే వారికి ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకున్న క్వార్టర్ ఖాళీ చేస్తున్నారు కాబట్టి వారికి ఏదైనా నచ్చింది ఉంటే వాళ్ళ పిల్లలు కానీ కుటుంబానికి నచ్చిందంటే వారికి కొద్దిగా ఉంటుంది. ఆహా క్వార్టర్ మేము నా క్వార్టర్ వేయినందుకు నాకు అనుకున్న క్వార్టర్ ఇచ్చిరా అనేది వాళ్ళ మనస్ఫూర్తిలో ఉండాలి. కార్మికుడిని బాధ పెట్టి మనం సాధించేది ఏం లేదు. కాబట్టి బాధ లేకుండా కార్మికులకు సెక్టర్ 1లోనే క్వార్టర్లు ఇవ్వాలి. వారికి సర్దుబాటు అయ్యేదాకా కరెంటు కానీ ఏది కానీ కట్ చేయకూడదు. ఒకటి మేమేమంటున్నామంటే ఇవాళ ఎవరైతే ఎవరైతే రిటైర్మెంట్ వాళ్ళు ఉన్నారో వారికి సంబంధం లేదు, మళ్ళీ క్వార్టర్ ఇవ్వరు. అది కొంతమంది క్వార్టర్లు ఏమైతుంది, కిరాయికి ఉన్న వాళ్ళు లేదా రిటైర్మెంట్ అయిన వాళ్ళు దుష్ప్రచారం ఎక్కువ చేస్తుంటారు. దయచేసి ఆ దుష్ప్రచారం చేయకండి. కంపెనీకి కానీ రోడ్డు వెడల్పు చేద్దాం. ఈ యజమాని నిన్న జిఎం గారు లేరు. ఏదైతే కరెంటు ఈరోజు కరెంటు వాళ్ళందరికీ ఇవ్వాలి. ఇచ్చినాక వారందరూ సమావేశం ఏర్పరిచి వారికి నచ్చిన కోటాలు ఇచ్చే వరకు కూడా మనం ఆగాలి. ఇచ్చిన కోటాలు కూడా రిపేరు చేసి తక్షణమే తక్షణమే రిపేరు యుద్ధ ప్రాతిపదిక మీద టెండరు లేదని, ఈ ఏరియాలో ఈ టెండర్ లేదు, డబ్బులు లేవని సాకులు చెప్పకుండా ఖచ్చితంగా ఏదైనా కోటర్ చూసుకుంటే ఆ కోటర్ రిపేర్ చేసి ఇవ్వాలి. ఆ కార్మికుడు షెడ్డు రేకులు వేసుకుంటే వేసుకొని ఇవ్వాలి. బేషరతుగా వేసుకున్నాకనే ఇంకా నెల అయినా 15 రోజులైనా నష్టం ఏం లేదు. ఇప్పుడే ఏం ఎత్తిపోతలేదు. ఇప్పటికీ 60-70 సంవత్సరాలే నడుతున్నాం. కాకపోతే సామాన్య చెప్పినట్టుగా జనం ఎక్కువై రోడ్డు ఇరకటమై అభివృద్ధి చెందాలి. ఇలా మామూలు.
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.